సమసమాజ స్థాపన కోసం నలభై యాభై ఏళ్లు అడవి బాట పట్టిన అన్నలు జనజీవన స్రవంతిలో కలిసేందుకు వరుసగా దారులు కడుతున్నారు. దీనిలో కేంద్ర కమిటీ సభ్యులు ఉండటం ఆశ్చర్యమే. అయితే అడవిని వీడకుండా ఇంకా అడవిలోనే ఉన్న అన్నలపై వారి రక్త సంబంధికులు ఎదురుచూస్తున్నారు. మీరు కూడా రావాలని కోరుతున్నారు. కరీంనగర్ జిల్లాలో నాడు పీపుల్స్ వార్ పార్టీ బలంగా ఉండడంతో రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన మరో ఇద్దరు ఇప్పటికీ అజ్ఞాతంలోనే ఉన్నారు. సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం బండలింగంపల్లికి చెందిన తుమ్మల శ్రీనివాస్ అలియాస్ విశ్వనాథ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అజ్ఞాతంలోకి వెళ్ళారు. సిద్దిపేటలో డిగ్రీ చదువుతున్న రోజుల్లో ఆర్ఎస్యు విద్యార్థి సంఘం పరిచయం కావటంతో పీపుల్స్ వార్ పార్టీలోకి వెళ్ళారు. దీనితో ఇరవై ఏడేళ్లుగా కొడుకును కల్లారా చూడలేకపోయారు. తల్లి ఎనిమిదేళ్ల క్రితం చనిపోయింది. తండ్రి తుమ్మల నారాయణ గత ఏడాది మరణించాడు. అయినా వారిని కడచూపు కూడా చూసుకోలేకపోయాడు కామ్రేడ్ విశ్వనాథ్. తన తమ్ముడు తుమ్మల మధుసూదన్ అన్న రాక కోసం కల్లారా ఎదురుచూస్తున్నాడు. అలాగే సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం ధర్మారం గ్రామానికి చెందిన బండి చంద్రయ్య అలియాస్ మహేష్ కూడా నాలుగు దశాబ్దాల క్రితం మావోయిస్టు పార్టీలో చేరాడు. పదవ తరగతి వరకు ధర్మారంలోనే చదివిన చంద్రయ్య ఉన్నత చదువుల కోసం వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అజ్ఞాతంలోకి వెళ్ళారు. తల్లిదండ్రులు ఎల్లవ్వ లింగయ్యలకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. చిన్న కొడుకు చంద్రయ్య అడవి బాట పట్టాడు. తల్లిదండ్రులు చంద్రయ్యను తలుస్తూనే మరణించారు. రెండో అన్న శంకరయ్య అనారోగ్యంతో చనిపోయాడు. ఈ ముగ్గురు చనిపోయినా వారిని చివరి చూపుకు నోచుకోలేదు కామ్రేడ్ చంద్రయ్య. ఇప్పుడు మావోయిస్టులు అడవి బాట వీడుతున్నందున పెద్దన్న బండి నాంపల్లి తమ్ముడు బయటకు రావాలని ఆశతో ఎదురుచూస్తున్నాడు. ఎన్నో ఏళ్లు ప్రజల కోసం పనిచేశావు, ఇక చాలు. నువ్వు వస్తే కలో గంజి కలిసి తాగుదాం. నా ప్రాణం బాగోలేదు, నిన్ను చూసి చనిపోవాలని ఉంది అని కన్నీటితో రారా తమ్మి అంటూ అన్న వేడుకుంటున్నాడు. ఇది ప్రస్తుతం మావోయిస్టు పార్టీలో చేరిన రక్త సంబంధికుల ఎదురుచూపులు. పోలీసుల చేత ఎన్కౌంటర్ కాకుండా బయటకు రావాలని ఆశగా ఎదురుచూస్తున్నారు.